ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి అయిన యేసయ్య మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ సఫలపరచులాగున, సహాయకుడిగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా తన మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యోహాను సువార్త ఎనిమిది పన్నెండు వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగును కలిగి ఉండునని వారితో చెప్పెను. మన తండ్రిని వెంబడించే వారంటండి చీకటి కొలుములు అంటే చీకటిలో అనే దానిలో నడవక జీవపు వెలుగు, జీవపు అయిన వెలుగు మరి దేవుడు మనకి ఇస్తానని మనతో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్యం అనే జీవపు వెలుగులో మనల్ని బ్రతికించున్నాడు. ఆయన వాక్యం ద్వారా మనం బ్రతికించున్నాడు. ఆయన వాక్యము మనకు వెలుగుగా ఉన్నది. మరి ప్రతిరోజు ఆయన జీవము కలిగిన మాటల చేత మనం జీవింపబడుచున్న వారి వారే ఉన్నామండి. అదే రీతిగా మన జీవితంలో చీకటి కలములోనికి ఉన్నప్పుడు మరి దురాత్మలు పట్టిన వారిని మనం యేసు గద్దించినప్పుడు ఆ దురాత్మలు వారిలో నుంచి వెళ్ళిపోయినప్పుడు మరా మరలా ఆ యొక్క దురాత్మ వారిలో ఉన్నన్ని రోజులు కూడా పాపపు తలంపులు, చీకటి ఆత్మలు, మరి చీకటి తలంపులతో చీకటి బ్రతుకులో వారి జీవితం ఉన్నప్పుడు యేసు ఎప్పుడైతే దురాత్మలను వెళ్ళిపోమన్నాడో ఆ వెళ్ళిపోయినప్పుడు మరలా వారు కనుక వెనుదిరిగి చూడకుండా దేవుని అందు మరి ఆయన హృదయాల్లో దేవుని ఉంచుకొని మరి పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని ఆజ్ఞను, నిబంధనలను, కట్టడలను అనుసరిస్తూ మరి దేవునితో సహవాసంగా ఉన్నట్లయితే ఆ దురాత్మ మరలా తన చెంతకు చేరదంటండి. కానీ మరలా తిరిగి వచ్చేటప్పుడు అది మామూలుగా రాదట. ఏడు అపవిత్రాత్మలను తీసుకొని, ఏడు రకాలైన అపవిత్రాత్మలను తీసుకొని మరలా వచ్చి ఆ హృదయంలోనికి తీసుకొని వస్తుందంట. ఆ హృదయం ఖాళీగా ఉందనుకోండి, మనం దేవునికి స్థానం ఇవ్వకుండా మరి మరి దేవుణ్ణి విడిచిపెట్టి మనం అన్నీ పొందుకున్నాం కదా ఇంకా దేవునితో పనేంట్లే అనుకుని నిర్లక్ష్యం చేస్తే ఆ హృదయంలోకి వచ్చి చూస్తుందంట. అప్పుడు అక్కడ యేసు లేకపోతే ఏం చేస్తుంది? ఏడు దురాత్మలు తీసుకొచ్చి ఏడు రకాలైన పాపాలను వారితో చేయించి ఇంకా మునప కడపటి స్థితి కన్నా మునుపటి స్థితి కన్నా ఘోరమైన పరిస్థితులకు వారు వెళ్ళిపోతారంటండి. వారు వారి పరిస్థితి మారిపోతుంది. చీకటి కొలుములోకి వెళ్ళిపోతారు, అంధకారంలోకి వారు వెళ్ళిపోతారు. వారి పాపపు తలంపులతో నింపేస్తుంది. పాపపు ఆలోచనల్లో వారిని అనేక రకాలుగా పాడు చేస్తూ మరి కుటుంబానికి, సమాజానికి దూరం చేస్తూ మరి దేవునికి దూరం అయిపోయి ఆయన చీకటి బ్రతుకుల్లోకి తీసుకొని వెళ్ళిపోతుందంట. అలాంటి దురాత్మల నుంచి మనం విడుదల పొందుకోవాలి. ఇంకా విడుదల పొందుకోలేని వారు ఎవరన్నా ఉన్నట్లయితే దేవుడు వారిని విడిపించలాగా మనం ప్రార్థన చేయాలి. అలాంటి దురాత్మల సమూహమును తొలగించినప్పుడు మన తండ్రి అయిన యేసయ్యను మన హృదయంలోకి ఆహ్వానిద్దామండి. ఎప్పుడు మన తండ్రి మన యొక్క మరి ద్వారం దగ్గర నా బిడ్డలు ఎప్పుడు పిలుస్తారా, నేను లోపలికి వెళ్ళాలి, నా బిడ్డలకు ఆశీర్వాదం ఇవ్వాలని మన తండ్రి అయిన యేసయ్య మన ద్వారం దగ్గర ఉంటాడండి. అలా మనల్ని మన హృదయంలోకి మన తండ్రిని ఆహ్వానించే వారిగా ఉండాలి. మరి జక్కయ్యను చూసినట్లయితే జక్కయ్య యేసయ్య వస్తున్నాడని చెప్పి మరి పొట్టివాడైన జక్కయ్య మరి చెట్టెక్కి చెట్టు మీద కూర్చున్నప్పుడు మరి దేవుడికి అన్నీ తెలుసండి. మరి ఆయన దగ్గరికి వెళ్ళగానే జక్కయ్య దిగిరామని చెప్పినప్పుడు జక్కయ్యకి ఎంత సంతోషం కలిగిందండి. యేసును చూడగానే అతనిలో ఉన్న అతి యొక్క మరి సుంకము తీసుకుని అనేక మంది దగ్గర వడ్డీలు దగ్గర వడ్డీలు తీసుకుని రెట్టింపు మరి ధనాన్ని పోగు చేసుకున్నటువంటి జక్కయ్య నీ ఇంటికి దిగి రక్షణ వచ్చింది దిగిరమ్మన్నప్పుడు ప్ర అతనిలో మార్పు వచ్చేసిందండి యేసయ్యని చూడగానే. నా ప్రభువా, నాకున్న ఆస్తిలో సగభాగాన్ని నేను పేదలకు ఇచ్చేస్తాను, నేను వారు ఎవరి దగ్గర అయితే అక్రమంగా తీసుకున్నారో వారికి రెట్టింపు నేను ఇచ్చేస్తానని చెప్పి జక్కయ్య ఏమంటాడండి, వారిలో వారికి ఉన్న ఆస్తిని అంతటినీ కూడా వారు ఎవరి దగ్గర అయితే అక్రమంగా తీసుకున్నాడో వాళ్ళందరికీ కూడా తన మాదిరి యేసయ్య తన సొంత రక్షకుడు ఏ యేసయ్యను ఆహ్వానించిన మాదిరి అక్కడ చూపిస్తాడండి. అలాగ మన తండ్రి యొక్క చూపు, మాట, ఆయన మనల్ని ప్రేమించే విధానం ఎంత గొప్పదంటే మనల్ని ఆయన మన కొరకు త్యాగము, ప్రాణాన్ని త్యాగం చేసేంతగా మనల్ని ప్రేమించాడండి. కానీ మనం ఏం చేస్తున్నాం? దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉంటున్నామని నటిస్తున్నామని చెప్పి అనుకోవాలి ఒక రకంగా. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన చెప్పిన ప్రతిదాన్ని చేస్తారు, ఆయనకి సమయాన్ని ఇస్తారు. మరి దేవుని సన్నిధిలో మరి మనం మనకు గొప్పవైనవి విలువైన వాటిని త్యాగం చేసేవారిగా మనం ఉండాలి ఆయన ప్రేమించినట్లయితే. కానీ మనం ఏం చేస్తున్నామండి? దేవునికి సమయాన్ని ఇస్తున్నామా? మరి ఆయన కోసం మనం త్యాగం చేసి మనకి ఇష్టమైన వాటిని వదులుకొని దేవుని సన్నిధిలో పరిచర్య కానిను మరి ఆయన సేవలో పాలుభాగస్తులుగా మనం ఉంటున్నామా లేదా, ఆయనకి మరి ఆయన చెప్పిన మాట వింటున్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకున్నట్లయితే తండ్రి మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, మనం తండ్రులను ఎంత ప్రేమిస్తున్నామో, మన చీకటి జీవితాలను వెలుగుభరితంగా మార్చడానికి వచ్చిన మన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఈరోజు మనం ప్రార్థన చేసుకుందామండి. దేవుని మన యొక్క జీవితాల్లో ఉన్న చీకటి తలంపులతో, చీకటి ఆత్మలతో పట్టుబడుచున్న వారికి చీకటి నుంచి విడుదల కలిగించి దేవుడు జీవము కలిగిన మరి మారిగా మనల్ని మార్చులాగున మరి దేవుడు అట్టి జీవితాన్ని మనకి సమస్త చీకటిని తొలగించి వెలుగుభరితమైన జీవితాన్ని మనకు అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందామండి. మీరు నా వీడియోస్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడివా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజానికి వందనాలు. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎందుకు పనికిరాని వారు, ఏ యోగ్యత లేనప్పటికీ నా తండ్రి కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తున్నావు నా తండ్రి, నీకు వందనాలు. మా బిడ్డలను, మా ప్రియ బిడ్డలను, మమ్మలను ప్రభ రాత్రంతయు నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి నాయన. నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. నీ జీవము కలిగిన వాక్కుల చేత మమ్మల్ని బలపరచమని కోరుచున్నా. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు నా తండ్రి. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు నా తండ్రి ఎల్లప్పుడూ మా మీద ఉండులాగున మేము నా తండ్రి వినయముతో భక్తితో నీ సన్నిధిలో ప్రార్థన చేసుకునే వారిగా, మమ్మల్ని మేము ఉజ్జీవింప చేసుకునే వారిగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రభా. ఆయన ప్రేమించు వారిని బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారని వాగ్దానం చేస్తున్నావయ్యా. మీరు మమ్మల్ని ప్రేమిస్తే నా తండ్రి ఎలా అయితే సూర్యుడు ఉదయించి కాంతివంతంగా అనేక మందికి వెలుగునిస్తాడో మా జీవితాలు కూడా నా తండ్రి నాయన నా అట్టి రీతిగా మమ్మల్ని చేస్తానని మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. మీరు మాకు సహాయము దయచేయమని కోరుచున్నాం. ధైర్యము వహించడన్నావు ప్రభా. మేలు చేయుటకు యెహోవా మీకు తోడై ఉన్నాడని మాట్లాడుచున్న దేవుడు నాయన, మీరు మాకు సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా మీరు మా పక్షాన అనేక కార్యాలు చేస్తున్నారు. కానీ మా హృదయంలోకి నిన్ను ఆహ్వానించలేకపోవచ్చును ఆయన. దురాత్మల సమూహము మా హృదయంలో ఉన్నదేమో తీసివేయండి. పాపపు తలంపులతో మా హృదయం నిండిపోయిందేమో, పాపపు ఆలోచనలతో పచీకటి బ్రతుకులు ఉన్నారేమో ప్రభా. ప్రతి బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని, నీ వెలుగును నా తండ్రి నిన్ను ప్రభా మా హృదయంలోకి ఆహ్వానించినప్పుడు ఏ దురాత్మకు నా తండ్రి అవకాశం మేము ఇవ్వకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకున్నట్టు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా సహాయకుడు నీవే ఉన్నావు నాయన. సైన్యమును జయించిన తండ్రి దేవుని సహాయం కొరకు నేను ప్రాకారమును దాటించదనని మాట్లాడుచున్నావు. మా కోరికను సిద్ధింపచేసి మా ఆలోచన యావత్తు సఫలపరిచి యెహోవా నీవే ఉన్నావు నాయన. నా తండ్రి మా ప్రార్థనలకు నా తండ్రి చెవియొగ్గి మా ప్రార్థనకు జవాబు ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కొరకు కనిపెట్టి వారు నుండి ప్రభా ధైర్యము తెచ్చుకొని నాయన మీ హృదయము నిబ్బరంగా నుంచుకొని మనం మాట్లాడుచున్న దేవా, మా హృదయాల్లో నిబ్బరతను దయచేయండి. మా హృదయాల్లో ప్రభా నా తండ్రి నాయన చీకటి తలంపులు తీసివేసి ప్రభా ధైర్యాన్ని ఇవ్వండి. పిరికితలాత్మను తీసివేయండి. దురాత్మలకు నాయన అధికారము లేకుండానట్లు ప్రభా మీరు మాకు సహాయం దయచేయండి నాయన. మా వాక్యము నా తండ్రి జీవాహారమైనది ప్రభా. జీవము కలిగిన వాక్యం చేత మమ్మల్ని ప్రతిరోజు బలపరుస్తూ బ్రతికిస్తున్న దేవుడు ప్రభా. నీ వాక్యం అనే ఉదక స్నానంతో మమ్మల్ని శుద్ధి చేసుకున్నట్టు మాకు నేర్పించండి. మురికి వస్త్రమును తీసివేసుకునే కృపను మాకు దయచేయండి. మాలో ఉన్న దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొల్లునేమో గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు ప్రభా. నాయన, నిన్ను ఆశ్రయించినప్పుడు మాకు ఏ మేలు కొదువై ఉండదు. మా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీతిమంతులు మొర్రపెట్టినప్పుడు ప్రభా యెహోవా వారి ప్రార్థన ఆలకించిన శ్రమలన్నిటిలో నుంచి ప్రభా వారిని విడిపిస్తాడని మాట్లాడుచున్న అతి నీతి భక్తి మాలో దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నిన్ను ప్రేమించటం మాకు నేర్పించండి నాయన. శ్రమలో నుంచి మీరు మమ్మల్ని విడిపించగలిగిన దేవుడు ఈ రోజంతా ఈ కృపాక్షేమముల వెంట రావాలయ్యా. ఏ బిడ్డలు ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారు, ఏ ప్రార్థనలు నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్నారు, వారి ప్రార్థనల వైపు చెవియొగ్గండి ప్రభా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని సిద్ధపరచండి, గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని సిద్ధపరచండి, వ్యాపారంలో నా తండ్రి నూతన కార్యములను వారికి జరిగించండి నాయన. నీకు వందనాలు. ఉద్యోగంలో ప్రమోషన్స్ అనుగ్రహించండి, ఇంక్రిమెంట్ విషయంలో మేలు చేసి నడిపించండి నాయన. వివాహ సన్న తండ్రి సంబంధాల కోసం చూస్తున్నారేమో, మంచి సాటి అయిన సహకారిని సహకారుడను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీ కృప చొప్పున మమ్మల్ని బ్రతికించుచున్న దేవుడు ప్రభా. మేము నా తండ్రి మా సాక్షి జీవితాన్ని కాపాడుకొని అనేక మందికి మాదిరికరమైన నా తండ్రి జీవితముగా నా తండ్రి జక్కయ్య వలె నా తండ్రి నిన్ను చూసినప్పుడు నిన్ను నువ్వు పిలవగానే తన హృదయంలో మార్పు వచ్చినట్లుగా నా తండ్రి నీతో సహవాసం చేస్తున్న మాలో ప్రభ జక్కయ్య లాంటి హృదయమును మాకు దయచేయండి నాయన. తను అక్రమంగా సంపాదించినదంతా ఈ బేదలకు ఇచ్చేస్తాను, రెట్టింపును ఇచ్చేస్తాను, ఆస్తిని రెండు భాగాలు చేస్తానని చెప్పి జక్కయ్య ఇంటికి రక్షణ తీసుకొచ్చిన దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభ. మా హృదయములో కూడా నిన్నట్టు రీతిగా ఆహ్వానించాలయ్యా నా తండ్రి. మా గృహములో ఉన్న ప్రతి దురాత్మల సమూహమును తొలగించండి. ఏ బిడ్డలు దేని చేత పీడింపబడుచున్నారు, బాధించబడుచున్నారు, అది అనారోగ్యమైనను ప్రభా, బలహీనతలైనను, దీర్ఘకాల సంబంధ వ్యాధులైనను ప్రభా నా తండ్రి కుటుంబంలో బిడ్డల ద్వారా బాధింపబడుచున్నారేమో, భర్త ద్వారా బాధించబడుచున్నారేమో, అత్తమామల ద్వారా బాధింపబడుచున్నారు, దేని నిమిత్తం వారు బాధపడుచున్నారో బాధనంతటిని తొలగించి నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. అనేక అద్భుతాలు ఆశ్చర్య కార్యములు మీరు మా ఎడల